బంగారు తల్లి
అన్నవారే నా వాడలకు
తిరుపతమ్మ తీరైనవమ్మ
నేను అయినా మరి వెళ్ళుతాను,
తిరుపతమ్మ బంగారు తల్లి
వెళ్ళి సెలవాలు నాకీయవమ్మో.
తిరుపతమ్మ తీరైనవమ్మ. ఆహా
వెళ్ళేటటువంటి సెలవులేవ్వవే అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన బావతో ఏముంటున్నదయ్యా?
ఆహా ఏముంటుందయ్యా?
అయ్యా నాథ నాథ నా ప్రాణనాథ,
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నాథ నాథో నా ప్రాణనాథ,
ప్రాణనాథ నా ప్రాణనాథ,
అత్తవారే నా వాడలకు
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నేను అయినా మరి వచ్చుతాను.
ఓ ప్రాణనాథ నా ప్రాణనాథ.
బావా, నీవు నీ కన్నవారి వాడలకు వెళితే నన్ను నా పుట్టింటి దగ్గరే ఉండమంటావా?
ఓయ్ ఆహా ఆహా
నేను కూడా నా అత్తవారి వాడలకు వస్తాను బావా అన్నదట.
ఓహో
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, అక్కడ ఓగన ఉయ్యాలలు లేవు, పట్టణ పట్టె మంచాలు లేవు, తిరుపతి జంగిలి మరిగొడ్డు కాసుకుంటాం మేము,
ఆహా బాబా అవునా? ఆహా ఓయ్ అలాగా?
కట్టె పీడులు అమ్ముకుంటాం.
ఆహా
తెలిసి తెలిసి అలాంటి కష్టాల కాపురానికి నిన్ను ఏమని తీసుకెళ్ళగలనే అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, బావా సిరి సంపదలు భోగ భాగ్యములు ఉంటే ఉన్నట్లును, లేకుంటే విడనాడినట్ల, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉండడమే మన సాంప్రదాయం అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, అందుకే ఆనాడు మన పెద్దలు భార్యాభర్తల అనుబంధం గురించి ఏమన్నారో తెలుసా?
దేవి ఉన్నట్టును ఆహా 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 బాబా ఏమన్నారు బాబా?
కార్యేషు దాసి కరణేషు మంత్రే భోజేషు మాతా శయనేషు రంభా అపురూపమైన దమ్మ ఆడజన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైన దమ్మ ఆడజన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా.
అపురూపమైన దమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
దేవి తిరుపతి. పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతాంది పడతి పతే లోకమై. అతని మంచి కోసం పరే యాతులు, సతిని మించగలరా మరే యాతులు. ఏ నోము నోచినా ఏ పూజ చేసినా,
ఏ నోము నోచినా ఏ పూజ చేసినా,
ఏ స్వార్థమో లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
ఆ దేవి తిరుపతి. అరే కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలసి పంచుకోగా సదా తోడుగా, కలసి రాని కాలం పిల్లే వేదిక విడచిపోని బంధం తనే ఉండగా, సహధర్మచారివై హరిలేని వరమని,
సహధర్మచారివై హరిలేని వరమని,
సత్యాన్ని తలనేని నాడు మోడుగా మిగలడా పురుషుడు.
అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
భాగ్యేషు దాసి కరణేషు మంత్రే భోజేషు మాతా సుఖినో భవ. అలా భార్యాభర్త అనుబంధం గురించి చెబుతూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అలాగైతే నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి, ఎక్కువ కొద్దిగా తగ్గించి పెట్టు, కొద్దిగా తగ్గి, నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఒక్క మాట చెప్పి వస్తాను బావా అని చెప్పి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళేమంటే ఉన్నదయ్యా.
ఆహా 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 ఆహా.
అమ్మ తల్లి ఎనవా రంగమ్మ ఎనవా, తల్లి ఎనవో రంగమ్మ ఎనవా,
ఏమంటున్నదయ్యా? రామ రామ శ్రీరామ రామ
తండ్రి ఎనవో రామయ్యా, అత్తవారి వాడలకు నేను అయినా మరి వెళ్తాను. పుణ్య సెలవాలో నాకు ఎరమ్మో. అమ్మా, నేను నా అత్తవారి వాడలకు వెళ్ళి వస్తాను, వెళ్ళేటటువంటి సెలవులివ్వవే అన్నదట.
ఓయ్. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి
ఆహా.
పైకి రమ్మా. మరి పైకి రమ్మా. అమ్మవారి భక్తులు గత 4 సంవత్సరాల క్రితం మరి తెనాలిలో ఉంటున్న అమ్మాయి 4 సంవత్సరాల క్రితం జ్యోతి కార్యక్రమం సేకూరులో చేయడం జరిగింది. అప్పుడు ఈ బంగారు తల్లి చిన్న పిల్ల ఓణి కట్టుకొని వచ్చింది. నేను పాడుతూ ఉంటే తను ఆడుతూ.